నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, రేపు సోమవారం ekadashi రాబోతుంది, nirjala ekadashi అంటున్నారు. ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజుని అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
ఏకాదశులు మనకు తెలిసిందే, మనకి పన్నెండు మాసాలు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఏకాదశులు.
పన్నెండు. అవును,
మహావిష్ణువుకి, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన తిథి ekadashi.
ekadashi.
అందుకనే ekadashi రోజు మనకి చెప్పేటప్పుడు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ekadashi రోజు మనకి ఉపవాస దీక్ష, అలాగే అసత్యం పలకకుండా ఉండడం, ధర్మబద్ధంగా ఉండడం, దుర్భాషలు ఆడడం, సంభోగము, ఇలాంటివేమీ కూడా మనకి ekadashi రోజు చెయ్యకూడదు అని శాస్త్రం చెప్తాం.
అవును,
మగవారైతే మామూలు షుకుర అదే సారీ రిపీట్ మగవారి అయితే వాళ్ళకి ఆడవాళ్ళు కానీ ఎవరైనా చూడండి పార్లర్లు వెళ్తూ ఉంటారే, అలాంటివి కూడా వెళ్ళకూడదు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. అంటే ఇది ఒక నియమాలు కొన్ని మనకి.
అవును.
అయితే ఏకా ప్రతి ఏకాదశికి ఇదే.
ప్రతి ఏకాదశికి పాటించాల్సిన నియమాలు.
అంటే అసలు ekadashi రోజు కానీ ఎటువంటి చెయ్యకూడని పనులకి కూడా మనం వదిలేసుకోవాలి. అంటే అంటే తర్వాత చేయొచ్చా అని కాదు, అసలు అధర్మమైన పనులు ఎప్పుడూ చేయకూడదు.
ఎప్పుడో చేయకూడదు.
అందులో ముఖ్యంగా ekadashi రోజు మనం ఎవరిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, గొడవలు పడడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చెయ్య చేయకూడదు.
అస్సలు చేయకూడదు.
ఉపవాస దీక్ష చేయమని చెప్తారు. ఉపవాసము అంటే ఏమిటి అంటే ఉపవాసము దగ్గరగా ఉండడం. ఎవరికి దగ్గరగా ఉంటాము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండాలి.
భగవంతుడికి.
భగవంతుడి దగ్గరగా ఉండాలంటే ఒక ఫోటోకి వెళ్ళి ఆ ఫోటో కూడా అతుక్కోమని కాదు, అక్కడ కూర్చోమని కాదు, లేకపోతే గంటల తరబడి పూజా మందిరంలో కూర్చోమని కాదు. మనం ఏం పని చేస్తున్నా మనం వృత్తి చేసుకుంటూ మన పనులు చేసుకుంటూ కూడా మన ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండడం. ఇక్కడ ఇలా కూర్చున్నాం, మీ పని మీరు చేసుకుంటున్నారు, నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం మాట్లాడుకుంటున్నాం, కానీ అక్కడ మన నామస్మరణ అంతా కూడా మన గాలి పీల్చేటప్పుడు వదిలేటప్పుడు కూడా భగవన్ భగవంతుణ్ణి నిత్యం తలుచుకుంటూ ఉండడం ప్రతి క్షణం కూడా. సో ఎవరైతే అలా భగవంతుడిని నిత్యము తలుచుకుంటూ ఉంటారో ekadashi రోజు, అంటే మిగిలిన రోజు తలుచుకోవద్దని కాదు, అలా ఉండడం వల్ల మనకేమనిపిస్తుంది అంటే మన యొక్క దృష్టి భగవంతుడి మీద నిలబడుతుంది. అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను అని చెప్పి ఊరంతా ప్రచారం చేసుకుని మనకి నేను ఉపవాసం ఉన్నా నేను ఉపవాసం ఉన్నా అనేటప్పటికి రోజు తినే టైం కన్నా ముందుగానే ఆకలి వస్తుంది,
ఆకలేస్తుంది, అన్నీ తినాలనిపిస్తుంది.
అందులో పరీక్ష పెట్టినట్టుగా కూడా ఉంటుంది మనకి.
అవును,
కాబట్టి ఏంటంటే అలా కాకుండా మనం ఉపవాసము అన్నప్పుడు భగవంతు నా భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఇక్కడ ఉండాలి.
ఆకలి తెలియకూడదు కదా మేడం మనకు ఆ రోజు.
అందులో ఆకలి తెలియకు అంటే ఇక్కడ ఏం చెప్తోందంటే అమ్మ శాస్త్రం శరీరాన్ని కృషింప చేసుకోమని చెప్పలా. మొహం కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండడానికి ఏదో ఒక దాన్ని స్వీకరించమని, అది పాలో పళ్ళో. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళని చేయమనే అంటే అనారోగ్యంగా ఉండేవాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు ఉండేవాళ్ళు, పిల్లలు, వృద్ధులు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, వీళ్ళని ఉండమని శాస్త్రం చెప్పలేదు.
అవును.
వాళ్ళకి నిషిద్ధమనే చెప్పింది. ఎవరైతే శక్తి ఉండి కూడా ఉండలేరో వాళ్ళని నీ తప్పు, వాళ్ళది తప్పు, అంతేగాని అవకాశం ఉండి ఉండలేకపోయిన వాళ్ళది దోషము, అంతేగాని చేద్దామని అనుకున్న అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు చేయొద్దని చెప్తోంది.
అవును, అవకాశం ఉండి కూడా ఉండదు.
దీంట్లో కూడా ఇంకో ఆప్షన్ ఉంది. ఏంటి, నేను ఉండలేను, ఎంతో కొంత నేను బయటికి వెళ్ళాలి, నేను మాట్లాడాలి, ఒక టీచర్స్ ఉంటారు, నిలబడి పిల్లలకి పాఠం చెప్పాలి, లేదా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఈ బయట ఎక్కువగా తిరుగుతున్న వాళ్ళు ఉంటారు, కానీ కుదరదు ఇప్పుడున్న సమస్యల ప్రకారం మనకి ఎసిడిటీ ఫామ్ అవ్వడం ఇలాంటివన్నీ వస్తుంటాయి.
అవును. అవును. అవును.
కాబట్టి ఏం చెప్తోంది, నువ్వు అనారోగ్యానికి గురి కాకుండా నీ శరీరం నిలబడడానికి అవసరమైన సాత్విక ఆహారాన్ని స్వీకరించు. ఎందుకు ఉపవాసం కూడా ఏం చెప్తోందంటే మనలో ఉండే కామ క్రోధ మదమాశ్చర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించుకోవడానికి మనం ఈ ఉపవాసం చేయడం అంటే మనలో ఉండే ఈ యొక్క తామస గుణం లేకుండా సాత్విక గుణంగా ఉండడానికి. అందుకనే ఉపవాసం రోజు సాత్విక ఆహారాన్ని స్వీకరించండి అని చెప్తోంది. మిగిలిన రోజుల్లో అనుకో ఓ పప్పు కూర కారము ఇవన్నీ పచ్చళ్ళు వేసి గట్టిగా తింటాం. అవి తినడం వల్ల ఏమవుతుందంటే మనిషిలో మనకి ఈ యొక్క తమో గుణాలు ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మనకి కోపం ఎక్కువగా వస్తుంది. అదే ఉపవాసం ఉన్న రోజు ఒకరిని కోప్పడకూడదు కాబట్టి, మనం దుర్భాషలు ఆడకూడదు కాబట్టి తినే ఆహారం కూడా సాత్విక ఆహారం అనేది తీసుకోవాలి.
సాత్వికం తినాలి.
అందరూ ఇక్కడ nirjala ekadashi అని చెప్పుకుంటారు. అంటే జలం తీసుకోకుండా ఉండడం, వాటర్ కూడా తీసుకోకుండా ఉండడం ద్వారా ఉండేదాన్ని ekadashi ఏదైతే ఉందో అది ekadashi మనకి చెప్పడం.
ఓకే.
సహజంగా ఏకాదశులన్నీ మనకి ప్రాముఖ్యతలన్నీ ఎక్కడ చెప్పడం అవుతుందంటే మనకి శ్రీకృష్ణుడు మనకి ధర్మరాజుకు చెప్తూ ఉంటాడు. ఈ ఏకాదశుల యొక్క వ్రత మహత్యాన్ని ప్రతిదాన్ని కూడా మనకి శ్రీకృష్ణుడు చెప్పడం అనేది జరుగుతుంది ధర్మరాజుకి. అందులో భాగంగానే శ్రీకృష్ణుడు మనకి ధర్మరాజుకి ఈ యొక్క nirjala ekadashi దాని వ్రతం గురించి చెప్పి, మీరు ఈ nirjala ekadashi వ్రతాన్ని చేస్తే మీకు పోయిన రాజ్యము అవన్నీ కూడా తిరిగి వస్తాయి, మళ్ళీ మీకు ఏవైతే పోగొట్టుకున్నారో భోగభాగ్యాలు అవన్నీ కూడా తిరిగి వస్తాయి అని చెప్పి మనకి ధర్మ ధర్మరాజుకి చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ nirjala ekadashi ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏవైతే కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది.
ఉమ్.
అలాగే ఈ ekadashi రోజు గొడుగు, మామూలుగా జలము, ఏవైనా ఎవరికైనా స్వయంపాక దానాలు ఇలాంటివి, ఈ విసినకర్ర ఇలాంటివి దానం చేయడం ద్వారా, ఎందుకంటే ఇంకా ఉక్క ఉంటుంది జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ యొక్క ekadashiకి ఇంకా ఉక్క ఉంటుంది కాబట్టి, అంటే ఇప్పుడు అందరికీ ఏసీలు ఉన్నాయి, అప్పట్లో అవి లేవు కదా, కాబట్టి విసినకర్రలు అని చెప్పారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 అవును.
విసినకర్ర, మంచినీళ్ళ కుండ, దానం ఇలాంటివి చేయడం ద్వారా దాహార్తి తీరుతుంది.
ఉమ్.
కాబట్టి ఎవరికైనా ఇంత మంచినీళ్ళు దానం చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కాశీ వెళ్ళినంత పుణ్యం వస్తుంది అని చెప్తారు పెద్దవాళ్ళు మనకి కదా.
అవును, పెద్దవాళ్ళు చెప్తారు. ఉమ్.
కాబట్టి ఇలాంటివి దానం చేయడం ద్వారా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ekadashi రోజు ఉపవాసం ఉండి ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఏదైనా, లేకపోతే విష్ణు సహస్ర పారాయణ కానీ, అంటే కూర్చుని ఎవరైనా ఒక పదకొండు సార్లు చదువుకోవడం కానీ, సత్సంగత్యం భాగవతంలో కొన్ని ఏదైనా ఘట్టాలు కానీ ఇలాంటివి ఏవి పారాయణ చేసుకున్నా కూడా ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మన మీద ఉంటుందమ్మా.
ఉమ్. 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 ఓకే మేడం, చక్కగా చెప్పారు. నమస్తే.
నమస్తే.